థియేటర్లలో విడుదలై కేవలం 20 రోజుల్లోనే ఓ తెలుగు క్రైమ్ థ్రిల్లర్ మూవీ ఓటీటీలోకి వస్తోంది. ఐఎండీబీలో 8.8 రేటింగ్ సాధించిన 'Karmanye Vaadhikaraste' చిత్రం సన్ నెక్ట్స్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ సినిమా గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఓటీటీలోకి మరో తెలుగు క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్ట్రీమింగ్కు వస్తోంది. థియేటర్లలో రిలీజైన 20 రోజుల్లోనే ఈ సినిమా Digital Premiere కానుండటం విశేషం. సన్ నెక్ట్స్ ఓటీటీ ఈ మూవీని స్ట్రీమింగ్ చేయనుంది. ఓటీటీలోకి మరికొన్ని గంటల్లో ఓ ఇంట్రెస్టింగ్ తెలుగు మూవీ వస్తోంది. అక్టోబర్ 31న థియేటర్లలో రిలీజైన ఈ సినిమా 3 వారాల్లోనే ఓటీటీలోకి వస్తోంది. ఈ సినిమాకు ఐఎండీబీలో 8.8 రేటింగ్ ఉండటం విశేషం. బ్రహ్మాజీ, శత్రు, మహేంద్రన్ లాంటి నటులు ఇందులో నటించారు. Karmanye Vaadhikaraste OTT streaming. Karmanye Vaadhikaraste movie గురించి. ఆయుధాల అక్రమ రవాణా, గూఢచర్యం గురించి ఇన్వెస్టిగేట్ చేస్తున్న కొందరు అధికారుల చుట్టూ ఈ సినిమా తిరుగుతుంది. సస్పెన్షన్కు గురైన ఎన్ఏ ఏజెంట్, ఓ ఏసీపీ, ఓ కానిస్టేబుల్ కలిసి ఈ ఇన్వెస్టిగేట్ చేస్తారు. బాక్సాఫీస్ దగ్గర పెద్దగా వర్కౌట్ కాని ఈ సినిమా ఇప్పుడు సన్ నెక్ట్స్ ఓటీటీలోకి అడుగుపెడుతోంది. మరి ఓటీటీలో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. ఇదే సన్ నెక్ట్స్ ఓటీటీలో శుక్రవారం నుంచి తమిళ సినిమా డీజిల్, కన్నడ మూవీ ఉసిరు కూడా స్ట్రీమింగ్కు రాబోతున్నాయి. ఇక ఇప్పటికే ఎక్కా, దండకారణ్యం లాంటి సినిమాలు ఇప్పటికే స్ట్రీమింగ్ అవుతున్నాయి. థియేటర్లలో పెద్దగా ఆడకపోయినా ఐఎండీబీలో మంచి రేటింగ్ సాధించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ ఓటీటీలో ఎలాంటి స్పందన పొందుతుందో చూడాలి. సన్ నెక్ట్స్లో అందుబాటులోకి వస్తున్న ఈ సినిమా ఓటీటీ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.